Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఇక్కడ మనం మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం మనం చూసినప్పుడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవునికి స్తోత్రాలు. Matthew chapter 5 verse 8, blessed are the pure in heart, for they shall see God. Glory to God. చూడండి, ఈ వాక్యము చాలా, it is connected to our heart. God is saying that people who is pure in heart shall see me. ఎవరైనా దేవుని చూడాలి అనుకున్నప్పుడు ఆ హృదయంలో మనం పాపాలను పెట్టుకొని, శారీరక క్రియలను మనం హృదయంలో ఉంచుకొని, చెడుతనాన్ని ఉంచుకొని, చెడు స్వభావాన్ని ఉంచుకొని, మన స్వభావం మార్చుకోకుండా లేదా దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ మన పాత జీవితంలో జీవిస్తూ ఉన్నప్పుడు, here God is saying that you will not see me, only people who is in pure heart shall see God అని అంటూ ఉన్నారు. చూడండి, మనకి ఈ యొక్క ప్యూరిటీ ఎక్కడి నుంచి వస్తుంది? మన ఆలోచనలు మన హృదయంలో వస్తుంది. మన మనసులో ఏదైతే మనం ఆలోచిస్తామో దాన్ని మన హృదయంలో నుంచి మాట్లాడుతూ ఉంటాము. So when we are meditating on good things, we speak good words. When we are meditating on the wrong things, negative things, always we complain about people, we murmur about people, or we murmur about God, or we always talk negative things. ఎప్పుడైతే మన హృదయంలో మంచి ఆలోచనలు, దేవుని వాక్యము ఉన్నప్పుడు మన పెదవుల నుంచి దయగలిగిన మాటలు లేదా కనికరం కలిగిన మాటలు అవి వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం దేవునిలోకి వచ్చేప్పుడు మన హృదయం మారుతుందో అప్పుడు మన ఆలోచనలు, అప్పుడు మనం చేసే పనులు, మన స్వభావం కూడా మారుద్దని ఇక్కడ యేసయ్య చెబుతూ ఉన్నారు. Unless we become like a children, you will not enter into the kingdom of God అంటున్నారు. అలాగే నీ హృదయం ఎవరైతే చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటారో వారు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు అంటారు. అలాగే ఎవరి హృదయం అయితే దేవుని రక్తం చేత పాపాలు కడగబడి ఎవరైతే దేవుని యొక్క వాక్యానుసారంగా ఉండాలంటారో, ఎవరైతే దేవునికి భయపడి ఉంటారో అలాంటి వారు దేవుని చూస్తారని యేసయ్య మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. చూడండి, ఫిలిప్పీల పత్రిక 4:8లో అపోస్తలుడైన పౌలు గారు అంటా ఉన్నారు, ఏవైతే మంచి కీర్తనలు లేదా మంచి మాటలు లేదా పాజిటివ్నెస్ లేదా దేవుని యొక్క వాక్యాన్ని, ఎవరైతే దేవుని వాక్యాన్ని మెడిటేట్ చేస్తూ ఉంటారో చెడు స్వభావాన్ని విడిచిపెట్టడానికి ఈ మంచి మాటలు మన హృదయంలో పనిచేస్తూ ఉంటాయి. చూడండి, యేసయ్య ప్రార్థన చేస్తారు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసయ్య అంటున్నారు, మీ వాక్యంతో మా యొక్క శిష్యుల్ని శుద్ధీకరించండి, sanctify us by your word అని ఉంది. ఆ వాక్యం ఎవరు? యేసయ్య. ఎప్పుడైతే యేసయ్య మన హృదయంలో ఉంటారో ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని శుద్ధీకరిస్తూ మనం ఇంకా దేవునిలో ముందుకు నడవటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తూ ఉంటారు.
చూడండి, అలాగే యాకోబు పత్రిక 3:17లో మనం చూస్తూ ఉంటుంటే wisdom from above is pure. దేవుని జ్ఞానము, ఆ యొక్క పరలోక రాజ్య జ్ఞానము ఎంతో పవిత్రమైంది అని అంటున్నారు. బైబిల్ని ప్రతిరోజు మనం చదువుకున్నప్పుడు, ఆ వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు, ఆ జ్ఞానంలో మనం ఉండాలని మనం ఉన్నప్పుడు, ఆ యొక్క వాక్యం మనం అర్థం కావడానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకి వెలుగులో చూపించినప్పుడు ఆయన అంటా ఉన్నారు, ఇది పవిత్రమైన వాక్యము. పవిత్రమైన వాక్యం మనల్ని ఏం చేస్తుంది? మనల్ని శుద్ధీకరించి మనల్ని పవిత్రపరుస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రాలు. అలాగే మొదటి యోహాను 3:3లో మనం చూస్తూ ఉంటుంటే మనం దేవునిలో ఉన్నాము. అలాగే కొలొస్సీయులు 3లో మనం చూస్తూ ఉంటుంటే we live in Christ అని. ఎప్పుడైతే మనం దేవునిలో ఉంటామో దేవుడు మనల్ని శాంక్టిఫై చేస్తూ ఉంటారు, శుద్ధీకరిస్తూ ఉంటారు. చూడండి, మనము దేవునిలోకి వచ్చిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత, యేసయ్యని ఎరిగిన తర్వాత, క్రైస్తవులు అని చెప్పుకునే మనము మన హృదయాలు మారకుండా, మన స్వభావం మారకుండా, మన పాత జీవితంలో జీవిస్తూ మనం క్రైస్తవులు అని చెప్పుకుంటా ఉన్నప్పుడు మన దేవుని నామానికి మనం దూషణ తీసుకొచ్చిన వారిగా ఉన్నామని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంటుంది. అలాగే చూడండి, when we have this qualities, ఎప్పుడైతే మన హృదయాన్ని దేవుడు ఆ యొక్క పాపము నుంచి మనకి విడుదల కలుగు చేస్తారో, అలాగే పరిశుద్ధాత్మ దేవుడిలో మనం ప్రతిరోజు నడుచుకుంటా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తూ ఆయన మనల్ని మనస్సాక్షిని శుద్ధీకరిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆ పీస్, జాయ్, హ్యాపీనెస్ మన హృదయంలో వస్తుందని దేవాది దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. And also, how do you purify your heart? The choices you make, the decisions you take and the discipline you maintain. నీ క్రమశిక్షణ, అలాగే నువ్వు తీసుకున్న నిర్ణయాలు చాలా ముఖ్యమైనవి. నువ్వు సరిగ్గా పవిత్రంగా లేదా పరిశుద్ధినిగా లేదా దేవునిలో జీవించాలంటే. చూడండి, మనం చిన్న బిడ్డ అయినా మనం యోసేపును చూస్తూ ఉన్నాము, ఎక్కడో పోటీఫర్ గృహంలో ఉన్నారు. ఆ యొక్క చెడు కార్యం చేయమని ఆయనకి ప్రెషర్ ఇచ్చినా కానీ దేవుని మీద ఉన్న భయభక్తుల వలన తన హృదయంలో దేవుడు ఉన్నాడని, దేవుడు చూసే దేవుడని, దేవుడు సర్వాంతర్యామని, దేవుని ఎదుట ఇలాంటి పాపాన్ని నేను చేయగలనా అని ఆదికాండం 39:9 ఆయన అన్నప్పుడు మనం చూస్తూ ఉన్నాము దేవుని హస్తం యోసేపు మీద ఉంది. ఎక్కడ యోసేపు ఉంటే అక్కడ ఆ ప్రదేశం ఆశీర్వదించబడింది. అంతేకాదు, ఒక బానిసగా వెళ్ళిన యోసేపు ఆ యొక్క ఐగుప్తు దేశానికే ఒక గొప్ప ప్రధానమంత్రి పదవికి దేవాది దేవుడు తీసుకొని వచ్చారు. ఎందుకు? Because he has the fear of God. When you have fear of the God, you walk according to God's voice, God's word, automatically you start seeing yourself mistakes and you try to leave them by the help of the Holy Spirit. మనం ఎప్పుడైతే ఆ యొక్క దేవుని మార్గంలో నడుచుకోవాలని నిర్ణయించుకుంటామో, ఆ క్రమశిక్షణలో ఉంటామో, దేవుని భయభక్తులు కలిగి ఉంటామో, దేవాది దేవుడు మనల్ని సరిచేస్తూ ప్రతిరోజు మనల్ని కృప వెంబడి కృపతో మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రాలు. చూడండి, మొదటి సమూయేలు 16:7లో మనం చూస్తూ ఉంటుంటే, ఇక్కడ శామ్యూయేలు ప్రవక్త అందంగా ఉన్న ఆ యొక్క దావీదు అన్నదమ్ములు చూశారు. దేవాది దేవుడు ఆ యొక్క దావీదుని అభిషేకించమని పంపించినప్పుడు తన అన్నదమ్ములందరూ వచ్చినప్పుడు దేవుడు అంటా ఉన్నారు, వీరు కాదు, అక్కడ గొర్రెల దొడ్లో గొర్రెల కాపరిగా ఉన్న దావీదుని పిలిపించండి అని అన్నప్పుడు దేవుడు అంటున్నారు, ఇక్కడ దావీదు హృదయాన్ని నేను చూశాను, నేను బాహ్య సౌందర్యాన్ని బాహ్య క్రియలు చూసేవాడిని కాదు, కానీ హృదయ క్రియలు, హృదయంలో నువ్వు చేసే ఆలోచనలు ఎరిగిన దేవుడిని మనం కలిగి ఉన్నాము. So when our heart receives God's instructions, when we follow those instructions, maybe మనం అనుకోవచ్చు, బైబిల్లో ఇన్ని చెప్పారు, ఏ విధంగా నేను పాటించగలను, ఏ విధంగా నేను నడుచుకోగలను, నాకంత శక్తి ఉందా, ఇవన్నీ నేను ఆచరించలేను అనుకోవచ్చు. బట్ బిలీవ్ you మీ, మనం ఎప్పుడైతే దేవుని ప్రేమను చవి చూస్తామో, ఏ మార్గం ఏ అడుగు మనం వేయాలో దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నారు. చూడండి, అందుకే మన యోబు అంటా ఉన్నారు, యోబు గ్రంథం 19:25లో, I know my redeemer lives, నా విమోచకుడు సజీవుడు, సజీవుడైన విమోచకుడు దేవుడు మన హృదయంలో ఉన్నారు. ప్రతిరోజు మనల్ని నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. ఆయనకి తెలుసు మనం ఎంత బలహీనమో, ఆయనకి తెలుసు మనం ఏ విధంగా పడిపోతామో, ఆయనకి తెలుసు మనం ఏ ప్రపంచంలో ఉన్నామని. అయినా కానీ ఆయన మనతో ఉండి పడిపోయిన మనల్ని లేపుతూ ఆయన మార్గంలో నడిపిస్తూ ఉంటారు. ప్రతిరోజు మనల్ని శుద్ధీకరిస్తూ మచ్చలేని వారుగా దేవుని ముందు నిలబెట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తూ నడిపిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. So when we discipline ourselves, when we start reading the Bible, when we want to walk in the ways of the Lord, and also when you have the fear of the Lord, when you are obedient to God's voice, దేవుని స్వరానికి మనం లోబడి దేవుని వాక్య ప్రకారంగా నడుచుకుంటూ ఆ క్రమశిక్షణలో మనం ఉంటే, believe you me, you will become a mountain mover through faith. విశ్వాసం ద్వారా పర్వతాలను కదిలించే వ్యక్తిగా నువ్వు ఉంటావు. అంతేకాదు, దేవుని చూసే బిడ్డగా, దేవుని స్వరాన్ని విన్న బిడ్డగా, అలాగే దేవుని మార్గంలో నడుచుకునే బిడ్డగా, దేవుని కార్యాలు నీ ద్వారా దేవుడు చేస్తూ నీ ద్వారా దేవుడు మహిమ పొందుతూ ఉంటారు. యేసయ్యకి స్తోత్రాలు. So God is saying, if anybody wants to see God, we need to change our heart. Who will change our heart? Holy Spirit changes our heart. How he will change our heart? ఎలాగ మారుస్తారు మన హృదయాన్ని? ఎప్పుడైతే మనం, తండ్రి నేను పాపిని, నన్ను క్షమించయ్యా, నా పాపాల నుంచి నాకు విముక్తి కలిగించండి, అంతేకాదు నా ప్రతి పాపాన్ని మీ పరిశుద్ధ రక్తంతో శుద్ధీకరించండి అని ప్రార్థన చేసుకున్నప్పుడు కృపా కనికరం కలిగిన దేవుడు మన ప్రతి అన్రైచియస్నెస్ నుండి మనల్ని క్షమించి మనల్ని నీతిమంతులుగా చేస్తారని వాక్యం చెబుతూ ఉంది. People who is righteous, they see God. ఎవరైతే దేవుని వస్త్రాన్ని, యేసయ్య నీతిని కలిగి ఉన్నారో వారు దేవుని చూడటానికి దేవుడు సహాయం చేస్తారు, కృపను అనుగ్రహిస్తారు. సో don't think, నాలాంటి పాపి దేవుని చూడగలదా, లేకపోతే ఇన్నిసార్లు నేను దేవుని దృష్టిలో పడిపోయాను, లేకపోతే ప్రతిరోజు ఇన్ని పాపాలు చేశాను, ఇంత చీకట్లో ఉన్నాను, ఇన్ని రహస్య పాపాలు నేను చేశాను, ఎవరికి తెలియని పాపాలు నేను చేశాను, దేవుడు నన్ను క్షమిస్తారా? దేవుడు ఈ రోజున మాట్లాడుతున్నారు, నువ్వు చేసిన ప్రతి తప్పును దేవుడు క్షమిస్తానంటున్నారు.
Only one sin in the Bible he says he will not forgive, that is speaking against Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని దూషించటం మాత్రమే ఆయన క్షమించనంటున్నారు. ప్రతి ఒక్క తప్పుని, నువ్వు నేను చేసిన తప్పుల్ని ఆయన సిలువలో మోసారు. ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని నీతిమంతులుగా చేశారు. నీతిమంతులు హృదయ శుద్ధి గలవారు దేవుని చూడగలరు అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. ఇలాంటి కృప మనందరికీ ఇచ్చి నడిపించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Yes Lord Father God, teach us Lord your ways. యేసయ్యా మిమ్మల్ని చూడాలని మా హృదయం ఎంతో కోరికగా ఉంది నాయన. అయ్యా మీ స్వరాన్ని వినాలని నాయన. యేసయ్యా ఇదిగో నాయన, ఎంతమంది బిడ్డలైతే ఇంకా మా జీవితాలు ఎందుకు ఇలాగ ఉన్నాయని నాయన ప్రభా, ఎంతమంది అయితే నాయన ప్రభా నిస్సహాయంగా నిరుత్సాహంతో ఉన్నారో ఈ రోజున వారి హృదయాలతో మీరు మాట్లాడండి నాయన. అయ్యా మా గిల్టీనెస్ని తీసివేసిన దేవుడు మీరు నాయన. అయ్యా ఇదిగో నాయన, మేము చేసిన ప్రతి దుష్ట క్రియల్ని క్షమించిన దేవుడు మీరు నాయన ప్రభా. తండ్రి మేము చేసిన పాపాలను మీ వీపు మీద వేసుకుని నాయన మళ్ళా వాటి వైపు చూడునని వాగ్దానం చేసిన దేవుడు మీరు నాయన ప్రభా. అయ్యా మమ్మల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దిన దేవుడు మీరు నాయన. అయ్యా మీకు వందనాలు. మా ప్రతి పాపాన్ని క్షమించిన ఆయన, మా హృదయంతో మీరు మాట్లాడుతూ నాయన, మా హృదయాన్ని శుద్ధీకరించిన ఆయన ప్రభా, మా హృదయం మీద మీ వాక్యాన్ని రాసిన ఆయన ప్రభా, మీ రక్త నిబంధనలో మమ్మల్ని తీసుకొని వచ్చిన ఆయన, ఈ రోజున మిమ్మల్ని చూడటానికి, మీ సన్నిధానంలో నిలబడటానికి, మీ స్వరాన్ని వినడానికి తండ్రి, మీతో సహవాసం కలిగి ఉండటానికి, మీరు మాలో జీవించి ఉండటానికి, మేము మీలో జీవించి ఉండటానికి మీరు చూపిన కృప ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటూ యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం దేవా, ఆమేన్. God bless you all.